Prajwal Seeds.
నా పేరు రాజేష్ అండి. నేను మహబూబాబాద్ ఎస్వి అగ్రిమాల్ నుంచి వచ్చాను. ప్రజ్వల్ సీడ్ వారి 7777 వెరైటీ మన ఫీల్డ్ విజిట్కి వచ్చామండి. ఇక్కడ సీడ్ బాగుంది. మన హైట్ కానీ క్రాప్ సైజు కానీ బాగా పెరుగుతుంది. ఇంతవరకు ఇక్కడ ఇలాంటి ఫీల్డ్ ఎక్కడ చూడలేదు తెలంగాణ మొత్తంలో కూడా. వెరైటీ అయితే బాగుంది. రైతులు అయితే వేసుకోవడానికి చాలా బాగున్న వెరైటీ.
అందాజ ఎన్ని క్వింటాలు రావచ్చు అన్న ఎకరానికి?
అందాజ అంటే 35 నుంచి 40 క్వింటాలు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
ఇప్పుడున్న క్రాప్ మళ్ళీ మళ్ళీ పూత, ఈ పిందెలు అవన్నీ వేసుకుంటే
ఇప్పుడున్న క్రాప్ 30, 35 మధ్యలో వస్తాయి. అవి వచ్చేసి 35 నుంచి 40 మధ్యలో వచ్చేస్తాయండి ఖచ్చితంగా.
Prajwal Seeds.
నా పేరు విజయ్, మాది ఉప్పల్పాడు, బయ్యారం మండలం, మహబూబాద్ డిస్టిక్. చూడండి, ఇది ఫీల్డ్కి వచ్చినాం. ఇక్కడ ప్రజ్వల్ సీడ్ వాళ్ళది 7777, చిలుకోనిపల్లె, ఆంధ్ర.
7777.
ఇంతవరకు ఇలాంటి వెరైటీ మేము ఎప్పుడు చూడలేదు. ఇప్పుడున్న కాపు అయితే 35 నుంచి 40 క్వింటాలు దిగుబడి ఖచ్చితంగా వస్తుంది.
ఓకే.
ఇంకా ఇది 2-3 మంత్స్ కాసేటట్టే అవుపడుతుంది. చాలా వెరైటీ బాగుంది, రైతులు మంచిగా పెట్టుకోవచ్చు. ఇది చాలా బాగుంది. దగ్గర కాపు, నల్లి కూడా తట్టుకున్నది. ఒక్క కాడ కూడా తామర పువ్వు అనేది అది తామర నల్లి అనేది లేదు. ఒక్క 0% ఇది.
ఎంతమంది వచ్చారన్న మీరు మీ ఊరు నుండి?
మేము 10 మంది వచ్చినాం. చాలా బాగుంది వెరైటీ. ఈసారి మేమైతే ఇదే పెడదాం అనుకుంటాను. మా పక్క రైతులకు కూడా దీన్ని రికమెండ్ చేస్తాను నేను.
ఓకే.
Prajwal Seeds.
నా పేరు రాయలైలయ్య, లక్ష్మీ నరసింహాపురం గ్రామం, బయ్యారం మండలం, మహబూబాద్ జిల్లా. ఈ 7777 ప్రజాల్ స్పీడ్ 7777 చూద్దానికి వచ్చాం విత్తనం. గత నాకు 20 సంవత్సరాల అనుభవంలో మిర్చి బాగున్నది చూడడానికి. ఈ కింది కాపు ఎట్లున్నదో మధ్య కాపు అదే సైజులో ఉన్నది, పై కాపు కూడా అదే సైజులో ఉన్నది. మళ్ళీ పిందె పూతతోని తోట నీట్గా ఉన్నది. ఈ విత్తనం పెట్టడం వల్ల చాలా రైతులకు కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మనం చూస్తున్నాం కాబట్టి మనం గత ఇంకా 20-30 మందికి మనం చెప్పి ఇటువంటి విత్తనాలు తీసుకొని మన రైతులకు వేయించి పండించే బాధ్యత మనం తీసుకోని చెప్పాలి రైతులం.
ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తుందన్న మీ అంచనా ప్రకారం ఇప్పుడు?
ఎకరానికి ఇప్పుడు ఉన్న పచ్చికాయ అయితే పండుగ 30 నుంచి 40 వస్తుంది. మళ్ళీ వచ్చే క్రాప్ ఇంకా 5 క్వింటాలు దిగుబడి రావచ్చు అని మన అంచనా ప్రకారం, నాకు ఉన్న అనుమానం బట్టి.
అదే అదే. ఓకే అండి, thank you.
అది.
Prajwal Seeds.
ఈ Prajwala PS 7777 seed అనేది ఇక్కడ ఆంధ్రాకి వచ్చి సీడ్ ఫీల్డ్ చూడటానికి వచ్చాము. ఇది ఈ ఎస్వి అగ్రిమాల్ తరఫున ప్లస్ అన్నదాత పెస్టిసైడ్స్ తరఫున వాళ్ళు తీసుకొచ్చారు మమ్మల్ని. సీడు చూస్తే మొత్తం ఓవరాల్గా ఫస్ట్ పడ్డ కాపు కానించి రెండో కాపు కూడా కాపు ఒకటే సైజుతోని ఒకటే విధంగా ఎటువంటి వైరస్ను అన్నీ తట్టుకొని బొబ్బ కానీ వెల్ట్ కానీ ఏ సమస్య కూడా దీనికైతే ఏది లేదు. ఇది రైతులకు మాత్రం మెచ్చుకోదగ్గ సీడ్ అని నేను అనుకుంటున్నాను.
ఎన్ని క్వింటాలు వస్తుందండి మీ అంచనా ప్రకారం?
ఇది 35 నుంచి 40 మధ్యలో రావచ్చు అనుకుంటాను ఉన్న కాయ వరకు.
ఉన్న కాయ వరకు.
ఇప్పుడు ఉన్న ఇగురుకు ఉన్న పూతకు మాత్రం అదొక 7-8 క్వింటాల దాకా వచ్చే అవకాశం ఉన్నది.
ఓకే.
రైతులు తప్పకుండా ఆలోచించండి ఈ సీడ్ గురించి.
Prajwal Seeds.
నా పేరు కత్తుల యాకన్న, కంబాలపల్లి గ్రామం, మహబూబాబాద్ డిస్టిక్ నుంచి వచ్చినాం. ఈ ప్రజ్వల్ సీడ్ వారి PS 7777 crop బాగుంది, కాయ పొడుగుంది, నాణ్యత ఉన్నది, ఎక్కువ మచ్చ అనేది లేదు, అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఎకరాన 30 నుంచి 40 మధ్యలో క్వింటాల్ అవుతుంది ప్రతి ఎకరాన, ఒక ఎకరాన చొప్పున.
ఇప్పుడు అంటే ఉన్న కాయను
కాయ పొడుగుంది, ఉన్న క్రాప్ వరకు ఇప్పుడు 30 నుంచి 40 వస్తుంది. ఆ పైన సైడ్ బ్రాంచెస్ హైట్ పెరుగుతుంది. మళ్ళీ కూడా ఒక 10 క్వింటాల క్రాప్ వచ్చే అవకాశం ఉందని చూడొచ్చు. ఈ సీడు రైతులందరూ వినియోగించడం వల్ల అధిక లాభాలు, అధిక దిగుబడి వస్తుంది. ప్రతి ఒక్కరు ఈ సీడ్ని వినియోగించాలి. PS 7777 Prajwal వారి గొప్ప తెగుళ్ళు, నల్లి ఇలాంటి రోగాలు తక్కువ ఉన్నాయి. తట్టుకునే శక్తి, ఆశించే శక్తి ఎక్కువ లేవు. మంచిగా తట్టుకునే శక్తులు ఎక్కువ ఉంది. మొక్క బాగా దృఢంగా ఉంది, ఫ్లవరింగ్ కూడా బాగుంది, క్రాప్ మంచిగా ఉంది. కాబట్టి రైతులందరూ దీన్ని సూచించుకోవాలి, ఈ విత్తనాలను ఉపయోగించుకోవాలని నా ద్వారా తెలియజేస్తున్నాను.
Prajwal Seeds.
అది పర్వతగిరి అండి, ఉర్రే వెంకన్న, మహబూబాబాద్ జిల్లా. PS వారి 7777 సీడు బాగుంది. తాలుగేలు ఏం లేదు, నల్లి గిట్ట ఏం లేదు, ఎటాక్ లేదు, పూత గిట్ల బాగుంది, ఫ్లవరింగ్ బాగుంది. సీడు వేసుకోదగ్గ తాలు గీలు తాలు శాతం గిట్ల ఏం లేదు. 35 నుంచి 40 క్వింటాలు వస్తుంది.
అంటే ఇప్పుడున్న కాయలు.
ఇప్పుడున్న వరకు
మళ్ళీ పూత పిందెలు ఇవన్నీ చూసుకుంటే అన్న
ఓ 5-6 క్వింటాలు ఎక్స్ట్రా, మళ్ళా 45 క్వింటాలు మొత్తం వస్తుందండి.
మళ్ళీ 45 దాకా వస్తుంది.
ఇప్పుడు బాగుంది. సీడు వేసుకోదగ్గ అనుకుంటున్నాను. మా ఊరు వాళ్ళకు కూడా చెప్తాను.
ఓకే. ఇది ప్రజ్వల్ సీడ్ వాళ్ళది.
7777.
Prajwal Seeds.